మీ ఆకాశం సృష్టించిన సర్వోన్నతమైన దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు నామమున అందరికీ వందనములు.
వందనాలు.
అన్న, నీ పేరేం పేరన్నా?
నా పేరు రాంబాబు అన్న.
గట్టి చెప్పాలన్నా అసలు.
నా పేరు రాంబాబు అన్న.
ఏ ఊరు?
జగ్గయ్యపేట అన్న.
మండలము?
ఎన్టీఆర్ మండలమా? జగ్గయ్యపేట మండలం. ఓకే.
జిల్లా?
ఎన్టీఆర్ జిల్లా.
అక్క ఎవరు చెప్పకండి అక్క.
ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా. ఓకే. యేసుక్రీస్తు ప్రభు ఎవరు?
దేవుని కుమారుడు.
దేవుని
కుమారుడు.
దేవుడు అని నమ్మితే ఏమైనా నష్టం కలుగుతుందా?
నష్టం కలుగుద్ది.
ఏం కలుగుతుంది?
అంటే పరలోకాన్ని కోల్పోతారు.
యేసు ప్రభు దేవుడు అంటే పరలోకం కోల్పోతామా?
కోల్పోతారు.
పక్కా డిసైడ్. అదే ఏమంటారు, స్టాండ్ అయినా మాట.
స్టాండర్డ్.
దేవుని కుమారుడు అని నమ్మితేనే పరలోకం చేరుతాం.
అంతే అంతే.
ఓకేనా?
ఓకే.
నీకు రక్తం ఎక్కడి నుంచి వచ్చింది?
ఎవరి రక్తం?
నీలో నీలో రక్తం ఎక్కడి నుంచి వచ్చింది?
నా రక్తమా? అమ్మమ్మ నాన్న, అమ్మ నాన్న.
ఇంకా వాళ్ళకి ఎట్లా వచ్చింది? డైరెక్ట్ చెప్పు. ఇంకా
ఆహా, ఆదాము.
ఆదాంకి ఎట్లా వచ్చింది?
ఆదాము మట్టి బొమ్మ అని చేసి దేవుడిచ్చాడు.
దేవునికి రక్తం శరీరం ఉందే?
లేదు,
మరి ఎట్లా ఆదాం లెక్క వచ్చింది?
దేవుడు చేశాడు.
దేవుడు చేశాడా? సమర్థుడు ఆయన.
సమర్థ.
సమర్థుడు అంటే శరీరము రక్తము ఏమైనా చేయగల సమర్థుడు ఆయన ఆత్మ.
అవును,
యేసు ప్రభువులో ఉన్న రక్తము ఎక్కడి నుంచి వచ్చింది?
ఆదాములో నుండి వచ్చింది.
ఆదాంలోంచేనా? పక్క ఈ మాట మీద అగ్రి ఉంటావు కదా, మళ్ళీ ఎవరైనా కేసు తీసేస్తే కష్టం. ఓకేనా? ఆదాం నుంచి వచ్చిందే యేసు ప్రభుకు రక్తము.
ఆదాము నుంచి వచ్చింది.
ఓకేనా? అయితే ఫేస్లా గట్టిగా చెప్పడం లే,
లేదు, ఆదాము నుండి వచ్చింది.
ఇక్కడ చూసి చెప్పు.
ఎక్కడ?
ఆదాం నుంచే వచ్చింది. నీ నీ సెల్ నెంబర్ చెప్పు ఇప్పుడు.
నా cell number six three zero five nine eight four zero six three. లేదు అనుకుంటే నా నెంబర్కి ఎవరైనా కాల్ చేయొచ్చు. ఆదాము రక్తమే అందరిలో ఉందనేది ఖచ్చితంగా.
యేసుక్రీస్తు ప్రభులో ఉండేందుకు ఆదాం రక్తమే మీరు నమ్ముతున్నారు, నేను నమ్ముతున్నాను, నేను అగ్రి అవుతున్నాను.
ఆదాము రక్తం, ఆధారం.
ఓకే. కానీ జగ్గయ్యపేటకు వచ్చి యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే నరకానికి పోతారని ప్రకటించ ప్రకటించడానికి వచ్చాను నేను. ఆ మాటను మీరు అగ్రి అవుతారా? యేసుక్రీస్తు ప్రభును దేవునిగా నమ్మితే నరకానికి పోతారని నేను ప్రకటిస్తుండా. మీ సంఘంలో అవకాశం దొరకలే, నేను ప్రకటించలేను. నేను ప్రకటించేది కరెక్టా తప్ప?
నువ్వు ప్రకటించేది రైట్.
అందరికి వందనాలు.
ఓకే.
ఈరోజు జగ్గయ్యపేటకు వచ్చాము. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు తిరగడానికి మా Jesus Help Society International YouTube channel కోసం ప్రార్థన జ్ఞాపకం చేయండి. అందరికీ వందనాలు. లేదు కూర్చొని మాట్లాడదంటే కూర్చొని మాట్లాడవచ్చు, తెలుసుకోవచ్చు బైబుల్ గురించి. అందరికీ వందనాలు.
ఓకే ఓకే.
ఆ ఇద్దరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు సేవకులే అని ఒక్కసారి ఇద్దరు వందనాలు పెట్టండి.
వందనాలు.
ఓకే.